Got me upside down, spinning around you. I wanna.
అందరికీ నమస్తే అమ్మ, welcome to Mahi Creations. ఈరోజు మా ఇంట్లో ప్రత్యేకమైన పండుగ వాతావరణం నెలకొంది. మా బాబుకి పేరు పెట్టే శుభముహూర్తం దగ్గర పడింది. అందుకే ఆ వేడుక విశేషాలు మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇక అందరం రెడీ అయ్యే హడావిడిలో ఉన్నప్పుడు మా బావమరిది గారిని చూడండి, పంచె కట్టుకునేటప్పుడు ఆయన పడ్డ తంటాలు చూస్తుంటే మాకు భలే వచ్చేసింది. అటువైపు మా ఆవిడ, మా అన్నయ్య కూతురు ఇద్దరు కలిసి అల్లరి అయితే మొదలు పెట్టేశారు. ఈ పిల్లలు ఉంటే ఆ సందడే వేరు కదా. లోపల పదని చూపిస్తాను. ముందుగా పొద్దున్నే లేచి అన్నీ అయితే సిద్ధం చేసుకున్నాము. ప్రసాదాలు బయట కొనేవి కాకుండా మన చేతులతో చేయాల్సినవి చాలా అయితే ఉన్నాయి. మంచిగా గుమగుమలాడే పంచపరమాన్నము, దాని తర్వాత దేవుని దగ్గర పెట్టాల్సిన పంచ పరమాన్నము, ఇంక చాలా అయితే మా బామ్మర్ది రెడీ చేశాడు. చూడండి ఎలా ఉందో. ఇంక దాని తర్వాత అయితే దేవుని దగ్గరికి అయితే చూడండి బాగా రెడీ చేశాడు. ఏదో కష్టపడేసి దీపాలన్నీ వెలిగించేసి అంతా రెడీ చేసి ఇంకా ఏం తెలియనట్టు బాగా రెడీ చేసుకొని దండం అయితే మొక్కుంటున్నాడు. మేము కూడా రెడీ చేసి అంతా దండం మొక్కున్నాము. దండం మొక్కున్న తర్వాత బయటకు వస్తే పాపతో మా అన్న వదిన వీళ్ళంతా కలిసి పాపతో ఆడుకుంటూ ఉన్నారు. చూడండి, కట్టెంత లేదు, కట్టిన పట్టుకుని ఎగురుతూనే ఉంటుంది బుడుంకాయలాగా. చిన్నపిల్లలు ఉంటే ఏదైనా హడావిడే. ఇంక ఇంటి దగ్గర అయితే మా అక్కకి చెప్పాను లెమన్ రైస్ చేయమని. లెమన్ రైస్ అయితే తయారు చేస్తుంది. ఇవంతా మనము గుడి దగ్గర నైవేద్యం పెట్టి పంచాలా. చూడండి, ఎక్కడికి వెళ్ళినా అల్లరి అయితే డింగ్ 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 అని వచ్చేస్తూ ఉంటుంది. వాడు చూడండి ఆడుకుంటూ ఉంటాడు, వాని దగ్గర పోయి తాలాడుతుంది. ఒక చోటు ఉండోడు వీడు ఇప్పుడే డింగ్ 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 అని తిరుగుతూనే ఉంటాడు. చూడండి, ఈ లోకే అయితే చెప్పిన మాట వినదు. చూడండి, గమ్మునే ఉంటుంది.
ఓకే.
వాళ్ళ అమ్మ మాటే వినదు అసలు. చూడండి, ఇప్పుడే ఇట్లా అత్తుంటే ఎట్లా లోక్యా.
హాయ్.
మొత్తానికి అయితే మా ఆవిడ దగ్గరకు వచ్చేసాం. చూడండి, గంట నుంచి రెడీ అవుతుంది. దాంట్లో తాళాడిందే తాళాడింది, ముందర రెండు అంతాలు వేసుకునేది, ఇంక దాంట్లో తాళాడుతుంది తాళాడుతుంది. చూడండి ఏమైనా లోడుతుంది, అంతా లోడుతుంది. గంట సేపు ఇంక లేట్ చేస్తాను అని చెప్పి బాబు దగ్గరికి వచ్చినాము. ఒక చోటు ఉంటే కదా బుడుంకాయ, ఇది అంతా రూమ్ అంతా ఇల్లంతా బయట అంతా తిరుగుతూనే ఉంది. చూడండి, దేవుని దగ్గర వచ్చి దండం పెట్టుకోవాలని చెప్తే మా అన్న వచ్చినాడు, పాప దగ్గర దండం మొక్కిస్తున్నాడు. అది చూడండి, దండం మొక్కు అంటే ఇప్పుడు చూస్తూ ఉంటుంది. ఏ లోక్యా చూడండి చూడండి, దండం మొక్కించాలని చెప్పి ట్రై చేస్తున్నాడు. దండం మొక్కు అంటే ఏదేదో చేస్తుంది, ఒక మాట వినదు. ఇంక మా ఆవిడ చూడండి అద్దం ముందర ఏదో హోమం చేస్తున్నట్టు దూకుతానే ఉంది. ఇంక మొత్తాన్ని మా కొడుకు దగ్గరికి అయితే వచ్చేసాము. వానికి 20-30 మంది ఉండాలి రెడీ చేసేకి. చూడండి, ఒక మాట వింటాడేమో చూడండి ఇప్పుడేవాడు.
వీళ్ళు ఎప్పుడెప్పుడు గుడి దగ్గర పోదామా అని చెప్పి రెడీగా ఉన్నారు. ఇంకా మేమైతే జర్నీ స్టార్ట్ చేసినాము. గుడి దగ్గర బయలుదేరి వెళ్ళిపోయినాము. నేను వాడు వెళ్తుంటే విలేజ్లో ప్లేస్లు అయితే భలే ఉన్నాయి, చూడండి ఒకసారి. నామాలగుండు అని చెప్పేసి పులివెందుల దగ్గర అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడే మా బాబుకి అయితే పేరు పెట్టింది చూడండి. ఇక్కడ స్కూల్ లైఫ్ మూవీ షూట్ కూడా ఏదో చేసినట్టున్నారు ఈ దగ్గర. ప్లేస్లు అయితే బాగున్నాయి. మీరు కూడా మీ బాబుకి ఎవరికైనా పేరు పెట్టాలని చెప్తే ఆ ప్లేస్ బాగుంటుంది. నామాలగుండు శివాలయం దగ్గర అయితే కోతులు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మేమైతే లోపలికి అయితే స్టార్ట్ అయిపోయాము. లోపలికి వెళ్తున్నాము. మొత్తం కోతులే ఉండే ఈ పక్క ఆ పక్క ఏడ చూసినా చూడండి. మీరు కూడా మీ బాబుకి పేరు పెట్టుకోవాలని చెప్పి ఈ గుడికి రావచ్చు. చూడండి ప్లేస్ ఎంత బాగుందో. అక్కడ పైన తేనె పట్లు అయితే ఉన్నాయి. ఇది నామాలగుండు గుడి.
పులివెందుల దగ్గర ఉన్న నామాలగుండు అనే శివాలయం ఉంది కదా, ఇక్కడ మా బాబుకి అయితే నామకరణం చేస్తున్నాము. ఎవరైనా పిల్లలు పేరు పెట్టాలి, నామకరణం చేసుకోవాలని చెప్తే ఈ ప్లేస్ బాగుంటుంది. ఫ్యామిలీతో వచ్చి మనం కూడా నామకరణం అయితే పెట్టుకోవచ్చు. ఏమేమి కావాలో లిస్ట్ అన్నీ చెప్తారు పంతులు. అన్నీ తెచ్చి మనం ఆయన దగ్గర ఇక్కడ సమర్పించుకుంటే నామకరణం అనేది చేసిస్తారు. దాని డీటెయిల్స్ అవన్నీ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏమేమి అడుగుతారు ఏంటి అనేది, ఎంత అవుతుంది నామకరణానికి, ఇవన్నీ తెలుసుకోవాలంటే మన వీడియోని చూడండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. చూడండి ప్లేస్ ఎంత బాగున్నాయో, ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్,
నేను వచ్చి గంట సేపు అయిపోయింది, ఇంకా మా వాళ్ళు అయితే రానే లేదు. నాకు ఒకరికే బోర్ కొడుతుంటే అలా చూస్తున్నాను, ప్రకృతిని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. చూడండి మీరు కూడా నాతో పాటు ప్రకృతిని ఎంజాయ్ చేయండి.
ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్ అయితే, వాతావరణం పీస్ఫుల్గా ఉంది.
మీకు ఎంతమందికి నామాలగుండు తెలుసో వాళ్ళందరూ కామెంట్ చేయండి.
మీరు కూడా మీ పిల్లలకి పేరు పెట్టుకోవాలన్నా, ఏదైనా సెలబ్రేషన్స్ చేసుకోవాలన్నా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి, నామాలగుండు.
ఇంకా నైవేద్యం అవన్నీ తీసుకొని వచ్చేసినారు. ఇంకా మనమైతే లోపలికి అయితే పోతున్నాము. ప్రసాదం అయితే చేతిలో పెట్టేసినారు. పాప అల్లరి చేస్తానని చెప్పేసి వాళ్ళు కూడా వస్తున్నారు నిదానంగా. అందరం కలిసి అయితే లోపలికి పోతున్నాము. ఇంక ఇవన్నీ తీసుకొని అక్కడ గుడి దగ్గర అయితే పెట్టేసాము. ఇంకా పెట్టిన తర్వాత ఇంకా అసలు ఏం సినిమా అక్కడ స్టార్ట్ అవుతుంది. ఇంకా అందరం కలిసి అయితే లోపల గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి లోపలికి పోతే పూజ స్టార్ట్ అయింది.
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. మహాగణాధిపతే శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వతే నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
గజానన పద్మార్కం గజానన అస్మాకం సినిమా గోత్రం చెప్పండి. లక్ష్మీదేవి శాస్త్రి బాబున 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 బాబు ఆదిత్య సకల దేవతాభ్యో నమః. ఓం జలాభిషేక ప్రశంస కరిష్యే నామకరణ ముహూర్త శుభముహూర్త గణాధిపతే నమః. మహాగణాధిపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సమస్తే నిర్విఘ్నం ప్రవేదేవ సర్వకార్య సర్వమంగళ శ్రీ మహాగణాధిపతే నమః. మహాగణాధిపతే నమః. పూజాంశ కరిష్యే. ఓం మహాగణాధిపతే నమః. పూజాంశ కరిష్యే.
తమిళ పెట్టావా?
ప్రసాదం పెడుతూ పంచామృతం నైవేద్యం పెడదాం. లేకపోతే అన్నింటికి ఒక్కొక్క కప్పు పెట్టాం. ఇది పంచామృతం కూడా.
రెండు పెట్టాలా?
ఓం నమః శివాయ. హర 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 మహాదేవాయ నమః. సిద్ధలింగేశ్వర నమః. శ్రీరం సమర్పయామి. శ్రీరం. అందులో ఉందా?
చూడు.
కార్తీక మాసం, కార్తీక మాసం. కింద నక్షత్రం, నక్షత్రం అంటే నక్షత్రం, నక్షత్రం రాసినావా? కింద వ్యవహారిక పైన మాసం, కార్తీక మాసంలో మీ ఇంటి దేవుడు, మీ ఇంటి అమ్మవారు, మీ పెద్దలు, మీరు పిలుచుకోవాల్సిన పేరు రాయాలి మనసులో.
కిందే మంచిగా అనుకుంటా.
దాంట్లోనే అంతే, అట్లనే పక్కన రాయాలి అంతే. మనసులో అనుకోని రాసుకుంటారు. ఓకే, రాసుకో. కింద నక్షత్రం వచ్చినప్పుడు నాకు చెప్పు.
ఏ ఇప్పుడు లే, ఇప్పుడు
నక్షత్రమా?
లే,
పూర్వాభాద్ర నక్షత్రం రెండో గీతలో
ఇప్పుడు ఇప్పుడు
పూర్వాభాద్ర నక్షత్రం ఆ గడియలో ఆ నక్షత్రం వచ్చింది అన్నమాట.
ఇడు
పూర్వాభాద్ర నక్షత్రం అట్లా మూడు సార్లు రాయాలి. పూర్వాభాద్ర నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం.
లడు.
లాస్ట్లో మీరు పిలిచే పేరు మీరేమనుకున్నారు? లాస్ట్ గీత, లాస్ట్ గీతలో మీరు పిలిచే పేరు.
రాయొచ్చు.
ఈ పిలిచిన పేరు రాయాలి. ఇంటి పేరుతో మళ్ళీ చెవులో చెప్పాలి.
ఓకే ఓకే, ఒకసారి రాయాలా?
మూడు సార్లు రాయాలి. మూడు సార్లు ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, అందుకు
ఏదైనా బాగుంది. పని చెప్పాలా?
గురుదేవులు మూడు సార్లు.
రమ్మను, 3 సార్లు చెప్పు.
అల్లుడు, ఈ రోజు నుంచి నీకు సిద్ధలింగేశ్వర స్వామి దగ్గర ఈ పేరు పెట్టినాము. ఈ రోజు నుంచి నీకు ఈ పేరు సార్థకమైనది. నువ్వు ఆయు ఆరోగ్యంతో సకల విద్యలతో ఉండేటట్టు ఆ దేవుణ్ణి మన కుటుంబము ప్రార్థిస్తాము.
పేరు చెప్పు.
పేరు
ధీరజ్ నాయక్.
ధీరజ్ నాయక్, బుక్కే ధీరజ్ నాయక్.
సేన నాటిక.
నువ్వే నువ్వే.
ఊరికే మాట అంతే. మీరు అవే ఈమె భద్రం దాంట్లో వరకు కొంచెం ఒక్క నిమిషం కూర్చోండి. అంతవరకు మీరు
ఏవా छोरा नागी पर बढ़िया।
వీడియోలో పెడతామో పెట్టామో అని చెప్పి ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి వీడియో రికార్డ్ చేస్తున్నాను చూడండి.
ఆయురారోగ్య దీర్ఘ సుమంగళ ఆయురారోగ్య మనోవాంఛాఫల మనోవాంఛ ఇష్టకామ్యార్థ సిద్ధి.
ఇంకా మొత్తానికి అయితే మా బాబుకి పేరైతే పెట్టేశాము. ఇంకా మేమందరం కూర్చొని అక్కడ సరదాగా మాట్లాడుకుంటూ ఆ ప్రసాదాన్ని మేము కొద్దిగా తినేసి ఇంకా గుడి ప్రాంతంలో అయితే కూర్చున్నాము. ఇంకా దాని తర్వాత ఇంకా ప్రసాదం తెచ్చాము కదా, ఇవంతా వెళ్ళి పంచాలి కదా, దానికైతే రెడీ అవుతున్నాము. ప్రసాదం అయితే తీసుకుని అందరికి పంచడానికి అయితే రెడీగా ఉన్నాము. ఇంక రోడ్ల మీద వెళ్ళే వాళ్ళు తీసుకుంటారు తీసుకోరా అని అయితే అనుకున్నాము. మేము అన్నీ తీసి నేను కప్పులో పెడుతూ ఉంటే మా అన్న వెళ్ళి అన్నీ తీసి పంచుతూ వస్తూ ఉన్నాడు. కోతులు అయితే ఫుల్ ఉన్నాయి అటు సైడు. ఒక సైడ్ మేము పంచేదానికి, ఒక సైడ్ కోతులు వచ్చేదానికి, తరిమేదానికి మాకు టైం సరిపోలేదు అక్కడ. ఇంకా మీకు కూడా నామకరణం చేసి ఏమైనా చేసుకోవాలని చెప్తే డిస్క్రిప్షన్లో అయితే అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మేమైతే వచ్చిపోయే వాళ్ళకైతే సక్సెస్ఫుల్గా అంతా పనిచేసాము. ఇంక పనిచేసిన తర్వాత మా కార్యక్రమం అయితే అంతా పూర్తయిపోయింది. ఇంకా మన వీడియోని అయితే ఇంకా కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్లు కూడా చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.